చుండుట నేలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, తలంపులు తపనయు అన్నీ అన్నీయు వెరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు నీ వెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీ వెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీ వెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూచుండుట నేలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచి ఉండుట, కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. Praise Lord, hallelujah. Thank you so much. Praise Lord.
Thank you మా, చక్కని పాట. మన వాక్యంలోనికి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. మొన్న వెనస్డే మనం సబ్బాతు గురించి చూసాము కదా. మరి సబ్బాతు విశ్రాంతి దినముగా ఉంది కదా, విశ్రాంతి దినము గురించి మనం చూసాము. ఇంకొక విశ్రాంతి గురించి మనం ఈ రోజున చూద్దాం. విశ్రాంతి దినము కాదు కానీ విశ్రాంతి. సో తొమ్మిది పది వచనాలు ఒకసారి చదువుదాం. హెబ్రీ నాలుగు తొమ్మిది.
కాబట్టి
ఉమ్. చదవండి.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది.
ఉమ్.
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగి విశ్రమించును.
ఉమ్. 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 విశ్రాంతి ఇంకా నిలిచి ఉన్నది అంటున్నాడు. అంటే విశ్రాంతి అనేది ఆ నిలిచి ఉన్నది అంటే దేని గురించి ఇది చెప్తూ ఉన్నాడు అంటే ఆ, నిత్యమైన విశ్రాంతి గురించి చెప్తూ ఉన్నాడు. మరి మనం ప్రకటన గ్రంథంలో చూస్తే ఆ వారికి దుఃఖమైనను నిట్టూర్పు అయినను ఉండదు, మరి దేవుడు వారితో కూడా కాపురం ఉండును, ఈ విషయాలన్నీ ఉన్నాయి కదా. అంటే అది నిత్యమైన విశ్రాంతి, ఇంకా అక్కడ ఏది కూడా లేదు, ఆ పని లేదు, దుఃఖము లేదు, ఓన్లీ స్తుతి ఉంది, ప్రభు ఉన్నారు. సో అది నిత్యమైన విశ్రాంతి. అయితే ఆ విశ్రాంతిలోకి వెళ్ళక ముందు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా మనము ఒక విశ్రాంతిలోకి ప్రవేశించవచ్చంట. ఎప్పుడు అనంటే ఆ ఒకసారి మనం మూడు పద్దెనిమిది చూద్దాం. ఇదే హెబ్రీ మూడు పద్దెనిమిది. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెనో అవిధేయులైన వారిని గూర్చియే కదా.
తన
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరి. ఫస్ట్ ఇశ్రాయేలీయుల గురించి ఆ మాట్లాడుతూ ఇక్కడ చెప్తారు, అవిధేయత చేత విశ్రాంతిలోకి వారు ప్రవేశించలేకపోయారు. అంటే ఆ ఇశ్రాయేలీలకు విశ్రాంతి ఏంటి అంటే కనాను, అంటే వాళ్ళ ఆ వాగ్దాన భూమి అది కాబట్టి అట్లా మాట్లాడుతున్నాడు అంట. కొందరు అవిధేయత చేత విశ్రాంతిలోకి అంటే కనానులోకి వాళ్ళు ప్రవేశించలేకపోయారు. అంటే మనము విశ్రాంతిలోకి ప్రవేశించకుండా, అది ఆ నిత్యమైన విశ్రాంతి కావచ్చు, ఈ లోకములో మరి మన మనసుకు కలిగే విశ్రాంతి కూడా కావచ్చు. చాలాసార్లు ఆ మన మనసుకు రెస్ట్ ఉండదు అనమాట, మైండ్కి రెస్ట్ ఉండదు. సో మరి ఎందుకు అనంటే చాలాసార్లు దేవుని మీద ఆధారపడలేకపోవడం వల్ల కూడా మనకి విశ్రాంతి అనేది ఉండదు. ఆ మీ చింత యావత్తు నా మీద వేయుడి అని ప్రభు అన్నారు కదా, చింత అంతా మన మీద వేసుకున్నప్పుడు మనకి విశ్రాంతి ఉండదు. ఆ ఇంకొకటి మనము యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడు ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అని అంటే, అంటే ప్రభు మీద ఆనుకోవడంలో విశ్రాంతి. ప్రభు మళ్ళీ యోహాను సువార్తలో ఒక మాట అన్నారు ఏంటంటే, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు. కాబట్టి ప్రభువులో ఉన్న శాంతి అదొక విచిత్రమైంది. ఏంటి అని అంటే, లోకంలో ఉన్న శాంతి ఏంటి అంటే ఏ పరిస్థితి డిస్టర్బెన్స్ లేకుండా అన్ని సజావుగా జరిగిపోతే నెమ్మదిగా ఉంటాం కదా. మరి ప్రభువులో ప్రభు ఇచ్చే విశ్రాంతి అంటే లోకం ఇచ్చే విశ్రాంతి కాదంట, ఆయన యందు విశ్రాంతి. కొన్నిసార్లు పరిస్థితులు బాగలేకపోయినా ఆయన యందు మన ఆత్మ మన మనసు నెమ్మది పడుతుందంట. దేన్ని బట్టి అంటే ఆయన వాగ్దానాన్ని బట్టి, ఆయన వాగ్దానాన్ని నమ్మడాన్ని బట్టి. కాబట్టి ఇక్కడ మూడు పద్దెనిమిదిలో అన్నది ఏంటంటే, అవిధేయులైన వారు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు. ఎందుకు అంటే అవిశ్వాసము చేతనే. అంటే అవిధేయత ఉన్నప్పుడు అక్కడ అవిశ్వాసం ఉంటది. మరి ఈ మధ్య రాత్రికాలం ఆ సమూయేలు గ్రంథం చదువుతూ ఉన్నాం కదా, అక్కడ మన సౌలు గురించి చదివినప్పుడు సౌలులో తిరుగుబాటు చేసే స్వభావం ఉంది. పేరుకి అభిషేకించబడ్డాడు కానీ ఒక తిరుగుబాటు స్వభావం ఉంది. మనం కూడా ఏంటి అంటే తిరుగుబాటులోకి వచ్చినప్పుడు మనకి నెమ్మది ఉండదు. మరి ఈ తిరుగుబాటు ఏంటి అని అంటే కొన్నిసార్లు దేవునికి విరుద్ధంగా పనిచేస్తూ ఉంటాం. దేవుని చిత్తం కాదని తెలిసి కూడా దాని వైపే వెళ్తా ఉంటాం. వెళ్ళినప్పుడు మరి నెమ్మది అనేది మనకి దొరకదు. పనులు ఏదో చేస్తూ ఉంటాం కానీ నెమ్మది దొరకదు. ఏంటి అంటే దేవుని చిత్తములో మనం లేము, దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం వెళ్తూ ఉన్నాము. దేవుడు ఆ ఇది కాదు అని చెప్పినప్పటికీ అది మన మనస్సుకు నచ్చింది కాబట్టి మనం చేయాలనుకుంటాం. సో ఆ విధంగా ముందుకు వెళ్తూ చాలా డిస్టర్బ్ అయిపోతాం కదా. మళ్ళీ దాంట్లో ఇంకేదన్నా అవాంతరం వచ్చిందంటే ఇంకా డిస్టర్బ్ అయిపోతాం. ఇది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరిగింది, నేను ప్రార్థన చేశాను కదా అని ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం. నేను దేవుణ్ణి అడిగాను కదా, నేను ప్రార్థన చేశాను కదా, కానీ అది దేవునికి అంగీకారమైన కార్యము కాకపోవచ్చు. అయినా దానిలో మనం కొనసాగుతున్నామంటే అర్థం ఏంటంటే తిరుగుబాటు. మరి ఈ అవిధేయతను గురించి చెప్తున్నాడు. అవిధేయత వచ్చింది అంటే అర్థం ఏంటి అంటే అవిశ్వాసము కూడా అక్కడే ఉంది. మరి అవిశ్వాసం వల్ల వాళ్ళు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు అనే మాట. తర్వాత మరి ఇదే హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు రెండు, ఎవరైనా చదివితే చదవచ్చు. రెండు మూడు, నాలుగు రెండు మూడు.
వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు విని.
వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ఫలమాయెను. ఈ రోజుల్లో అసలు ఈ మాట చాలా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అనంటే ఒకప్పుడు ఒంటరిగా ఉండి కూడా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు, నిలబడ్డాము. మరి మరి అది అయిపోయిందేమో ఆ జనరేషన్ అని. ఎందుకంటే పాపం అధికంగా పెరిగిపోవటం వల్ల సహవాసం అనేది చాలా అవసరం అవుతుంది, చాలా కష్టం కూడా అవుతుంది. సరైన సహవాసం దొరకడం చాలా కష్టం నిజం చెప్పాలంటే. మరి ఇంకా అది అవసరం. ఎందుకంటే ఇక్కడ ఒక మాట అన్నాడు కదా, విశ్వాసము గలవారే కలిసి ఉండలేదు కాబట్టి విన్న వాక్యం వాళ్ళకి నిష్ఫలం అయిపోయిందంట. అంటే వాక్యం ఏదో వింటున్నారు, యూట్యూబ్లో ఆన్ చేసో అదో ఏదో ఎక్కడో ఏదో ఒకటి వాక్యం వెళ్తూ ఉంది, కానీ అది నిష్ఫలం అయిపోతుందంట. ఎందుకంటే మరలా ఆ వాక్యమును గురించి ధ్యానించేవారు మనతో లేరు, అటువంటి సహవాసం మనకి లేదు, మనల్ని నిలబెట్టే సహవాసం మనకి లేదు. కొన్నిసార్లు సహవాసంలో ఉన్నప్పుడు వాక్యం ద్వారా, సాక్ష్యాల ద్వారా, పాటల ద్వారా రకరకాలుగా మనము నిలబడగలుగుతాం, ఎంకరేజ్మెంట్ అనేది మనం పొందుకోగలుగుతాం. కానీ విన్న వాక్యం నిష్ఫలం అయిపోయిందంటే ఎందుకంటే సహవాసము లేనందు చేత. సో సహవాసానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ఇక్కడ ఇంకొక మాట అన్నాడు ఏంటంటే, కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన తన కార్యమును కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను ఈ విశ్రాంతిని గురించి చెప్తూ ఉన్నాడంట. అంటే జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయిపోయాయి. అయితే మనము విశ్వాసముతో ఉన్నప్పుడు ఆ విశ్రాంతిలో ప్రవేశిస్తామంట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆమ్, ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవములోని ప్రవేశిస్తారని వాక్యం సెలవిస్తుంది కదా. అంటే విశ్వసించువాడు కలవరపడడు అని కూడా వాక్యంలో ఉంది. సో మరి ఈ విశ్వాసములో ఉన్నప్పుడు మనము విశ్రాంతిలో ప్రవేశిస్తాము, మానసికమైన విశ్రాంతిలో కూడా ప్రవేశిస్తాము. సో మొదట మనం చూసింది ఏంటంటే నిత్యమైన విశ్రాంతి, అది పరలోక రాజ్యములో, అది వేరు. ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా మన మనస్సుకు నెమ్మది లేదు, మన మనస్సుకు విశ్రాంతి లేదు అంటే మరి ఎక్కడో ప్రభు దగ్గర మనం తిరుగుబాటు చేశామేమో. మరి కొన్నిసార్లు ఆ సాతానుడు కూడా మనుషుల ద్వారా మనల్ని కలవరపరుస్తూ ఉంటాడు. మంచి సహవాసం ఎందుకు అవసరం అంటే కొంతమంది వ్యక్తుల మాటల వల్ల కూడా మనం చాలా కలవరపడే పరిస్థితులు ఉంటాయి. చాలా డిస్టర్బ్ చేసేస్తుంటారు, మన విశ్వాసం నుండి ప్రక్కకి తొలగిపోతా ఉంటాం. ఇంత నమ్మావు జరుగుతుందా, ఫలానా వాళ్ళకి జరగలేదు తెలుసా, ఇట్లాంటి మాటలు విన్నప్పుడు మనం విశ్వాసంలో డౌన్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ విశ్రాంతిలోకి వెళ్ళాలి అంటే మనకు కావాల్సింది విశ్వాసం అనేది మనం ఇక్కడ గమనిస్తున్నాం. మరి యోహాను ఎనిమిది ముప్పై ఒకటి ఒకసారి చూద్దాం. అక్కడ ఏమంటున్నాడు అంటే సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. కొన్నిసార్లు మనకి ఎట్లా ఉంటదంటే చాలా బంధకాల్లో ఉన్నట్లు ఉంటది మన మైండ్. ఏదో ఒక సమస్యతో స్ట్రగుల్ అవుతూ ఉంటాం, స్ట్రగుల్ అవుతూ ఉంటాం. అయితే వాక్యము వింటూ ఉన్నప్పుడు ఒక వాక్యముతో దేవుడు మాట్లాడడం వల్ల ఎంతో రిలీఫ్ వచ్చేస్తుంది మనకి. అంటే ఆ సత్యమైన వాక్యమును రిసీవ్ చేసుకోగానే ఏం జరిగింది అని అంటే స్వతంత్రత వచ్చేసింది. పట్టినట్టుగా ఉన్న మనసుకి ఏదో విడుదల కలిగినట్లయింది. డిస్టర్బ్డ్గా ఉన్న మనసుకి ఏదో విడుదల కలిగినట్లయింది. మరి కొన్నిసార్లు అసూయ చేత పట్టబడతాం, ఒకటే స్ట్రగుల్ అవుతాం. కొన్నిసార్లు కొందరు వ్యక్తుల మాటల వల్ల నలిగిపోతా ఉంటాం, పట్టినట్టుగా ఉంటది. ఆ అంటే మనకి ఆత్మలో అది మనకి తెలుస్తూ ఉంటది కదా ఆ విశాలత. మరి దావీదు అంటాడు, మరి నా హృదయమును విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల వెంబడి పరిగెత్తుతాను. సో హృదయము విశాలపరచబడకుండా పట్టినట్లుగా ఉంటది మనకు కొన్నిసార్లు. అసూయ చేత కావచ్చు, ద్వేషం చేత కావచ్చు, ఇతరులనే మాటల వల్ల కావచ్చు. ఏంటి వీళ్ళు నన్ను లెక్క చేయలేదు, లేకపోతే వీళ్ళని పట్టించుకోలేదు, వీళ్ళు నాకు ఇంత అవమానం చేశారేంటి ఉమ్ అని మనకి ఎంతో దుఃఖంగా ఉండి పట్టినట్లుగా ఉంటది హృదయం, సంతోషంగా ఉండదు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు అది మనకి ఎంతో రిలీఫ్ ఇస్తా, అంటే మన రిలీవ్ చేసేస్తా అనమాట, వాటన్నిటి నుంచి రిలీవ్ చేసేస్తా. కాబట్టి మరి ఆ దావీదు కూడా నూట పంతొమ్మిదో కీర్తనలో ఒక మాట అంటాడు, నాకు భయము పుట్టించుచున్న అవమానము నుంచి నన్ను తప్పించు అంటాడు. అంటే కొన్ని అవమానాలు ఎట్లాగా ఉంటాయి, ఒక భయాన్ని కలుగజేస్తా ఉంటాయి.
మరి కొన్ని పరిస్థితులు కొన్ని భయాలను కలుగ చేస్తా ఉంటాయి. అంటే కొన్నిసార్లు భయముతో పట్టబడతా ఉంటాం కదా. మరి మనుషులు భయపడుట వలన ఉరివచ్చును అని ఉంట అని ఉంటది సామెతల్లో. అంటే ఆ భయము అనేది కాకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. కానీ కొన్ని అనవసర భయాలు ఉంటాయి. ఆ అనవసర భయాలు మనల్ని పట్టి ఉంచితే ఒక ఉరిగా మనకి మారిపోతా ఉంటాయి. మరి కొందరికి కొన్ని భయాలు ఉంటాయి, అమ్మో యాక్సిడెంట్ జరుగుతుందేమో, యాక్సిడెంట్ జరుగుతుందేమో, ఇదే భయములో కొందరు ఉంటారు. నాకు నష్టం కలుగుతుందేమో, నష్టం కలుగుతుందేమో, ఈ భయం. అంటే ఈ ఇలాంటి భయాలు మనల్ని పట్టి ఉంచేస్తా ఉంటాయి, ముందుకు వెళ్లకుండా చేసేస్తుంటాయి. కాబట్టి మరి అందుకే దావీదు అన్నాడు, భయము పుట్టించుచున్న ఈ అవమానం. ఎంత అవమానపరచబడ్డాడో దావీదు, అతనిలో ఒక భయాన్ని కలుగజేస్తుందంట. సో ఇవి ఏంటి అంటే మన హృదయాన్ని పట్టేస్తుంటాయి, మన ముందుకి వెళ్లకుండా ఆపేస్తా ఉంటాయి. అందుకే వాక్యం ఏమంటుందంటే సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. మనం వినే వాక్యములు ద్వారా ఒకవేళ దేవుడు మనతో మాట్లాడితే మనకి ఎట్లా ఉంటదంటే విడుదల పొందినట్లుగా ఉంటది. సో వాక్యములోనే మనకి విడుదల కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క విశ్రాంతిలోకి మనము ప్రవేశించాలి అని ప్రభు చెప్తున్నారు. మరి ఉమ్, తిరుగుబాటు ద్వారా, అవిశ్వాసము ద్వారా, తర్వాత కొన్ని ఆ శరీర కార్యాల ద్వారా, మనం అసూయ, ద్వేషం ఇవన్నీ అనుకున్నాం కదా, అవి శరీర కార్యాలు. కొన్ని శరీర కార్యాల ద్వారా మనం పట్టబడి ఉంటాము, విశ్రాంతి లేక ఉంటాము కదా. కొన్నిసార్లు మరి ఆ పిల్లలు కూడా కొన్ని ప్లేసెస్కి మనం వెళ్ళొద్దన్నప్పుడు వాళ్ళు వెళ్ళాలని అనుకుంటారు. మనం వద్దన్నప్పుడు వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోయారు, వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే, నా ఫ్రెండ్స్ రమ్మన్నారు, అక్కడ అది ఉంది ఇది ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది, నన్ను ఎంజాయ్ చేయనివ్వలేదు. ఈ విధంగా కొన్నిసార్లు వాళ్ళ మనసు పరిపరి విధాల పోతూ ఉంటాయి. వాళ్ళు ఎంతో డిస్టర్బ్ అయి ఉంటారు, విశ్రాంతి అనేది వాళ్ళు కోల్పోతారు. అది కూడా మరి ఆ విశ్రాంతి నుంచి మనల్ని దూరం చేసేది, ఆ స్వతంత్రత లేకుండా చేసే, అది పట్టి ఉంచుతుంది. ఇక ఆ ఫీలింగ్ అనేది వాళ్ళని ఏం చేస్తుంది అంటే పట్టి ఉంచేస్తుంది, సంతోషంగా ఉండకుండా చేసేస్తుంది. సో మరి ఈ సత్యము అనేది ఏం చేస్తుందంటే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాక్యం వింటూ ఉన్నప్పుడు మనకు విడుదల కలుగుతూ ఉంటది. ఆ డిస్టర్బెన్సెస్ నుంచి మనం విడుదల పొందుతాం. మరి మంచి సహవాసంలో ఉన్నప్పుడు కూడా వాటి నుంచి మనం విడుదల పొందుతాం. ఏదో మనకి దొరికినట్లుగా సంతోషము కలుగుతూ ఉంటది మనకి, మరి ఒక నెమ్మది కలుగుతూ ఉంటది. అదే విశ్రాంతి. మన హృదయాలకు విశ్రాంతి మరి కలగాలి అని అంటే ఆయన మీద పూర్తిగా ఆధారపడాలి. కానీ మనం ఏం చేస్తాము అని అంటే మనం ఏదో ఒక మార్గం ఎన్నుకుంటాం, ఇది జరగాల్సిందే అనుకుంటాం కదా. అందుకనే సామెతలు అంటాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము అన్నాడు. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. మనం అప్పగించం, అది పట్టుకునే ఉంటాం. ఇదే జరగాలి ప్రభా, ఇట్లానే జరగాలి, నేను ఇది అనుకున్నా నాకు ఇది జరగాల్సిందే.
ఈ మనస్థితి ఏం చేస్తుందంటే మనల్ని చాలా ఆ కలవరపరుస్తూ ఉంటది అనమాట. చాలా డిస్టర్బ్ అయిపోతాం. అవును, ఇది జరగాలనుకున్నాను, ఎందుకు ఇది జరగలేదు, ఇది ఇట్లా జరగాలనుకున్నా ఇట్లా ఎందుకు జరగడం లేదు. అయితే మరి కొరింథీయులకు రాసిన పత్రికలు ప్రభు ఒక మాట అంటారు ఏంటంటే, జ్ఞానులను సిగ్గుపరచటానికి వెర్రివారిని ఏర్పరచుకున్నాడంట. వెర్రివారు అంటే నిజంగానే పిచ్చివాళ్ళు అన్నట్టు కాదు, కానీ ఆ కొన్నిసార్లు తెలివిలేని వాళ్ళని దేవుడు కొన్నిసార్లు ఏర్ప ఎందుకనంటే వారు పూర్తిగా దేవుని మీద ఆధారపడతారు. జ్ఞానం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆధారపడలేరు, ధనం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆధారపడలేరు. ఎందుకంటే ధనం ఎక్కువగా ఉంటే ధనం మీద ఆధారపడతాం, ధనం ఉంది కదా ఏదైనా చేస్తాను అనుకుంటాం కదా. జ్ఞానం ఎక్కువ ఉంటే నా నేను చాలా తెలివిగల వ్యక్తిని, నేను తలుచుకుంటే చేయకపోవటం ఏంటి, నా ప్లానింగ్కి మించిన ప్లానింగే లేదు అనుకుంటాం. అదే తెలివి కొంచెం తక్కువగా ఉన్న వ్యక్తులైతే దేవుని మీద పూర్తిగా ఈజీగా ఆధారపడతారు. జ్ఞానవంతులు ఆధారపడాలంటే కొంచెం స్ట్రగుల్ ఉంటుంది అది. సో ఆ స్ట్రగుల్ నుంచి వాళ్ళు బయటికి వచ్చి ఆధారపడతారు. కానీ బుద్ధిహీనులతో కొంచెం జ్ఞానం తక్కువ ఉన్న వాళ్ళైతే అయ్యో నాకు జ్ఞానం లేదే ఎట్లా అని, నాకు సహాయం చేయ ప్రభా అని ఆధారపడిపోతారు, ఇమ్మీడియట్గా ఆధారపడతారు. అందుకే జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు బుద్ధిహీనులను వెర్రి వారిని ఏర్పాటు చేసుకున్నాడని వాక్యం చెప్తుంది. అయితే ఇప్పుడు ఈ విశ్రాంతి కావాలి అంటే ప్రభు యొక్క జ్ఞానం మీద మనం ఆధారపడాలి. ఆయన ఏర్పాటులోకి మనం రావాలి. మన ఏర్పాట్లన్నీ పక్కన పెట్టేసేయాలి, పెట్టి ప్రభు ఏర్పాటులోకి మనం రావాలి. వచ్చినప్పుడు మరి మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము ఆ ఐదో వచనములో అంటాడు, వాక్యము శక్తితో పరిశుద్ధాత్మతో సంపూర్ణ నిశ్చయతతో మీ దగ్గరకు వచ్చింది అంటాడు. సంపూర్ణ నిశ్చయతతో మీ దగ్గరకు వచ్చింది. మరి కొన్ని పరిస్థితుల్ని మనం అనుభవించినప్పుడు, ఆ పరిస్థితుల్లో దేవుని శక్తిని అనుభవించినప్పుడు మనము చెప్పే ఆ వాక్యము ఎట్లా ఉంటదంటే నిశ్చయతతో ఉంటదంట. అవునో కాదు అన్నట్టుగా చెప్పటం కాదు, కన్ఫర్మ్డ్గా కాన్ఫిడెంట్గా చెప్తాం. ఎందుకు అనంటే అది మనం అనుభవించాం కాబట్టి. మనం అనుభవించినప్పుడు ఆ కాన్ఫిడెన్స్ అనేది మనకి రాదు. ఇక్కడ పౌలు గారు అదే అన్నాడు, శక్తితో వచ్చిందంట, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతతో పౌలు గారు వాక్యాన్ని వారి దగ్గరికి తీసుకెళ్లాడంట. నిజంగా వాక్యం చెప్పడం అంటే ఏదో నోటికొచ్చిన నాలుగు మాటలు అనుకుంటాం, కానీ అది ఒక ఆ పెద్ద పని అని చెప్పొచ్చు యథార్థంగా మనం వాక్యం చెప్పాలి అనుకుంటే. ఎందుకంటే పరిశుద్ధాత్మతో చెప్పాలి, సంపూర్ణ నిశ్చయతతో చెప్పాలి, శక్తితో చెప్పాలి. ఎందుకంటే సువార్త అనేది ఒక శక్తిగా వాక్యం చెప్తూ ఉంది కదా. ఆ శక్తిని మనం అనుభవించి చెప్పట్లేదు, ఆ శక్తి లేకుండానే ఈ దినాల మనం సువార్త చెప్తూ ఉంది కదా. మనం ప్రభువుని అడగ ఆ శక్తి రావాలి అంటే ముందు మనలో ఒక విశ్రాంతి రావాలి.
ఆ విశ్రాంతి అంటే ఇంతకీ చెప్పేది ఏంటి అంటే ప్రభువు మీద పూర్తిగా ఆధారపడమే విశ్రాంతి. ఆయన రక్షణ కార్యమైతే ఆయన ఎప్పుడో ముగించి విశ్రాంతి తీసుకున్నాడు. కాబట్టి ఇంకా మనం చేసేది ఏమి లేదు. ప్రభువా నీవే దేవుడవు, నీవే నా రక్షకుడు అని నమ్మటమే మనకు విశ్రాంతి, అదే మనకు రక్షణ. రెండవది ఏంటి అంటే మన సమస్యల్లో ప్రభు మీద ఆధారపడడం మనకు విశ్రాంతి. మరి ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు నీకు నిత్య జీవం అన్నాడు కదా. అది చాలా మందికి అర్థం కాక ఇంతేనా, మనం చాలా చెయ్యాలి కదా మోక్షం కోసం, ఇదేంటి ఉట్టిగా నమ్మమంటున్నారని. అది అంత ఈజీగా ఉండేటప్పుడు కూడా కొంతమందికి ఆ దాన్ని నమ్మబుద్ధి కాదనమాట. ఏదో పెద్ద పని చెప్పి అదంతా చేస్తే నీకు మోక్షం వస్తుంది అంటే ప్రజలు నమ్ముతారు. ఏమి వద్దు నమ్ము అంటే అది కొంచెం కష్టం అయిపోతుంది, ఇంత సింపుల్ అనేసి. సో ప్రభు ఏమంటే విశ్వాసం ఉంచు, నీవు రక్షణ పొందుతావు, అంతే సింపుల్ గా ప్రభు చెప్పారు. కాబట్టి దేవుని విశ్రాంతిలోకి మనం ప్రవేశిస్తే మనకి నెమ్మది. విశ్రాంతిలోకి ప్రవేశించాలి అంటే విశ్వాసములోకి ప్రవేశించాలి. ఇక్కడ నాలుగు పదకొండులో అన్నాడు, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. సో విశ్రాంతిలో ప్రవే ప్రవేశించకుండా మనల్ని ఆపేది ఏంటి అంటే అవిధేయత. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. తిరుగుబాటు, లేకపోతే కొన్నిసార్లు మన జ్ఞానము, నా నిర్ణయాలు ఎంత గొప్పవి అనుకోవడం. సో వీటి వల్ల కొన్నిసార్లు ప్రభు యొక్క విశ్రాంతిలోకి మనం ప్రవేశించలేము. మరి పదమూడో వచనం చూసినప్పుడు పన్నెండు పదమూడు చూస్తే దేవుని వాక్యం అంట బహుబలము కలిగినది, సజీవమైనది, మరి రెండంచులు గల వాడిగల ఖడ్గముగా. అది ఎట్లా అంటే ప్రాణము ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్న దేవుని వాక్యం మన హృదయములోకి దూరిపోతుంది, శోధిస్తుంది. కాబట్టి మనం ఆ పూర్తిగా ఆధారపడ్డామా లేదో కూడా దేవునికి అర్థమైపోతుంది. పదమూడులో అంటున్నాడు, మరి మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉందో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. మరి ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు అనేది మనకి ఎంతో నెమ్మదినిస్తుంది కదా. కొన్నిసార్లు ఎంతో శ్రమలో ఉంటాం, కానీ ప్రభు నిన్ను గమనిస్తూ ఉన్నాడు అని నీకు తెలిసినప్పుడు ఎంతో నెమ్మది అనిపిస్తుంది. అవునా, ప్రభు గమనిస్తున్నాడు, సరే ప్రభు ఏదో ఒక రోజు దీనికి పరిష్కారం ఇస్తారు అనే ఒక నెమ్మది మనకు వచ్చేస్తుంది. నేను చాలాసార్లు చెప్తాను ఏంటంటే మనకి నెమ్మది రావాలంటే మరి ముఖ్యంగా దేవుని ప్రేమించు వారి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఆ వాక్యాన్ని మన హృదయములో పెట్టుకుంటే నెమ్మది కలుగుతుంది. మన జీవితంలో డిస్టర్బెన్స్ కలుగచేసే సిట్యువేషన్స్ అనేకం వస్తుంటాయి, కలవరము కలిగించే సిట్యువేషన్స్ అనేకం వస్తూ ఉంటాయి. మరి అలాంటి సిట్యువేషన్స్ వచ్చినప్పుడు మరి కలవరం కలుగుతుంది. మనం మానవులము కాబట్టి మొదట కలవరం కలుగుతుంది. కానీ మనం వెంటనే ప్రభు యొక్క విశ్రాంతిలోకి ప్రవేశించటానికి, చింత ఆయన మీద వేయటానికి ప్రభు మనకి సహాయం చేసేటట్లుగా మనం ప్రార్థించుకోవాలి. మనం కూడా అవిశ్వాసంలోకి ఎంటర్ కాకుండా, అవిధేయతలోకి ఎంటర్ కాకుండా ప్రభు మీద ఆధారపడదాం. దేవుడు తన వాక్యం దీవించుగాక.